రెండోది రెండు దిక్కులు చేస్తాడే ముఖ్యమంత్రి. నేనన్నా అరే అక్కడిక్కడ ఎందుకు కొంత కుంభస్థానాన్ని కొట్టాలని చెప్పి నేను ఛాలెంజ్ చేసిన, గజ్వేల్లోకి వస్తా దా అని. నేనన్నా ఒకరోజు హుజూరాబాద్ ఎలక్షన్ కోపం వచ్చి, అరే వాళ్ళని ఎందుకు పెడతావు, వీళ్ళని ఎందుకు పెడతావు, గాయన ఎందుకు పెడతావు, గిన్నెలు పెడతావు, దమ్ముంటే రా, నువ్వు వస్తావా నీ అల్లుడు వస్తావా అని చెప్పి అడిగిన నేను. ఎందుకు పెడతావు దా, దమ్ముంటుందా. ఎలక్షన్లు అయిపోయినాయి, ఎలక్షన్ అయిపోయింది. ఏ ఈ దఫా మాత్రం హుజూరాబాద్ కాదు, ఈ దఫా కొడితే నీ దగ్గరనే కొడతా బిడ్డ అని చెప్పిన, వచ్చి గజ్జలు కొడతా అని చెప్పిన. మరి ప్రజల ప్రజాదరణ ఉన్నవాడు, అప్రతిహాతంగా ప్రభుత్వాన్ని కొనసాగిస్తున్నవాడు, ఇన్ని సంవత్సరాలు ఓటమేదని చెప్పేవాడు, నీకు రెండు నియోజకవర్గాల్లో ఎందుకు పోటీ చేస్తున్నావు అంటున్నాడు. అది సాగా నిన్న ఒక సర్వే సంస్థ, వాళ్ళు నాకు తెలియదు, నా ముఖం కూడా తెలియదు, అయితే వాళ్ళు మొత్తం రాష్ట్రమంతా సర్వే చేస్తారు. రాష్ట్రమంతా సర్వే చేసి వాళ్ళకు కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి అవి వస్తే ఈ ఈటల అందరూ కలుసుకోవాలని చెప్పి వచ్చింది. వాళ్ళంతా బాంబే బేస్, ఢిల్లీలో కొంతమంది సంస్థలు చేయిస్తారు. వచ్చి వాళ్ళు ఉత్సాహాన్ని ఆపుకోలేక నాకు అనేక విషయాలు చెప్తాను. చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఒక విషయం చెప్పు, సరే గజ్వేలకు నీకేమైనా సంబంధం ఉందా అని. ఆ బాధ్యత సంబంధం ఉంది, ముఖ్యమంత్రి గారు ఓడగొట్టే సంబంధం అని నేను అన్నకి అనగానే వాళ్ళు అన్నది మన మాట ఏంటంటే, సార్ వంద శాతం గెలిచే సీట్లు ఇదే పోసాను నేను.